నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, బుధుడు మార్చి 25వ తారీఖు తెల్లారికట్టు 3 గంటల నుండి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. మేషరాశిలో ప్రవేశించి ఏప్రిల్ 2వ తారీఖు వక్రించి ఏప్రిల్ 10వ తారీఖు మళ్ళా మీనరాశిలోకి వెళ్తాడు. అంటే ఈ 15 రోజుల కాలం మేషరాశిలో బుధుడుండే 15 రోజుల కాలం 12 రాశుల వారికి ఎలా ఉంటుంది, 12 రాశుల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరు ఏ రాశుల వారు జాగ్రత్త తీసుకోవాలి, ఏ రాశుల వారికి చాలా బాగుంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో బుధుడు బేసిక్గా కాలపురుషుని చక్రంలో మిథున కన్యారాశులకు అధిపతి, అంటే 3వ స్థానానికి 6వ స్థానానికి అధిపతి. తర్వాత కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలు, నిర్ణయాత్మక శక్తికి సంబంధించిన విషయాలు, మేనమామలకు సంబంధించిన విషయాలు, స్టాక్ మార్కెట్కి సంబంధించిన విషయాలు, ఆన్లైన్కి సంబంధించిన విషయాలు, అంటే జర్నలిస్టులు, మీడియా వారు, తర్వాత ఆన్లైన్ బిజినెస్కి సంబంధించిన వారు, ముఖ్యంగా డేటా, బేసిక్గా బుధుడు డేటా రిప్రజెంట్ చేస్తాడు. డేటాకు సంబంధించిన విషయాలు అంటే ఏ విషయంలోనైనా సరే దానికి సంబంధించిన సమాచారానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ బుధునాధీనంలో ఉంటాయి. సో ఈ బుధుడు మేషరాశిలో ప్రవేశం వల్ల ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయం పరిశీలిస్తే, మేషరాశి వారికి 3, 6 స్థానాల అధిపతి బుధుడు. ఇక్కడ లగ్నంలోకి రావటం వల్ల, గురునితో కలవటం వల్ల బేసిక్గా అంటే బుధుడు శుభగ్రహంతో కలిస్తే శుభగ్రహ ఫలితాలు ఇస్తాడు, పాపగ్రహంతో కలిస్తే పాపగ్రహ ఫలితాలు ఉంటాయి. బుధుని ఇండిపెండెంట్ ఫలితాలు కాకుండా నేచర్ కొద్దిగా మారుతుంది సాహచర్యం వల్ల. సో బుధుడు మేషరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తాడు. సోదరి సోదరులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ కమ్యూనికేషన్ విశేషంగా వృద్ధి చెందుతుంది, ధనలాభం కలుగుతుంది. తర్వాత ఆరోగ్యం పట్ల కొద్దిగా జాగ్రత్త వహించాలి. కోర్టు కేసులు మళ్ళా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ చాలా విశేషంగా వృద్ధి చెందుతుంది. వ్యవహారాలు చాలా యుక్తిగా చేస్తారు. ప్రతి విషయంలోనూ చొరవ తీసుకుని 1కి 4 సార్లు ప్రయత్నించి విజయం సాధిస్తారు. ఇక్కడ బుధుడు భాగ్యాధిపతితో కూడా కలవటం వల్ల లక్ విశేషంగా కలిసి వస్తుంది. ఇంకా వివాదాలు జగడాలకు దూరంగా ఉంటారు. తర్వాత ఆభరణాలు సేకరించడానికి మంచి అనువైన సమయం ఉంటుంది. సో విశేషంగా బుధుని యొక్క సంచారం వల్ల, అంటే గత నెల రోజులుగా ఏదైతే మీరు ప్రాబ్లంలో ఉన్నారో, లేకపోతే బుధుడు 12వ స్థానంలో నీచంలో ఉండటం వల్ల నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ అనారోగ్యం కానీ ఏదైతే ఉందో ఇవన్నీ సమసిపోతాయి, మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి 2, 5 స్థానాల అధిపతి బుధుడు. ఇక్కడ 12వ స్థానంలోకి వచ్చి బుధునితో గురువుతో కలవటం వల్ల ఖర్చు విశేషంగా పెరిగే అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల కొంతమంది రహస్య శత్రువులను ఏర్పరచుకుంటారు. దైవభక్తి పెరుగుతుంది. మంత్రతంత్రాల శాస్త్రాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సంతానం విషయాలు కొద్దిగా చికాకు కలిగించే అవకాశం ఉంది. అంటే వారు మాట వినకపోవటం కానీ గాడి తప్పటం కానీ జరుగుతుంది. సంతానం కోసం ట్రై చేసే వారికి కొంత సమయం పడుతుంది. అంటే బుధుడు మళ్ళా రాశి మారి వృషభ రాశిలోకి వచ్చే వరకు కొద్దిగా టైం పడుతుంది. ఇంకా నిర్ణయం కరెక్ట్గా తీసుకోలేక అటు ఇటు ఊగిసలాడతారు. కొద్దిగా మా ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకునేటప్పుడు శ్రేయోభిలాషులతో చర్చించి మంచిగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆలోచనలు అనేక రకాలైన ఆలోచనలు చుట్టుముడతాయి. తర్వాత మీ కుటుంబంలో ఐకమత్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. బ్యాంకులో అంటే ధనం నిల్వ చేయడానికి మీరు చేసే ప్రయత్నాలు, ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నాలు కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. బుధునికి సంబంధించిన పరిహారం అంటే 1.5 కేజీల పెసలు బుధవారం నాడు దానం ఇవ్వటం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి లగ్నాధిపతి చతుర్థాధిపతి బుధుడు ఇక్కడ 11వ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అంటే నరాలకు సంబంధించిన అనారోగ్యాలు కానీ, లేకపోతే మీ స్ట్రెస్కి సంబంధించిన విషయాలు కానీ, ఇవన్నీ స్ట్రెస్ తగ్గుతుంది. తర్వాత ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది. మానసిక స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆనందకరమైన మానసిక స్థితి కలిగి ఉంటారు. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఒక రకమైన అట్రాక్షన్ ఏర్పడుతుంది. పనులు త్వరితగతిన పూర్తవుతాయి. అంటే బుధుడు ఫాస్ట్గా మూవ్ అయ్యే గ్రహం. ఇట్లా మారంగానే కూడా వెంటనే ఫలితాలు ఇవ్వటానికి చాలా మంచి ఆస్కారం ఉంటుంది. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. తర్వాత స్థిరాస్తి విషయాల్లో మంచి శుభవార్త వింటారంటే ఒక స్థిరాస్తి కొనాలన్న విషయం కానీ, స్థిరాస్తులు పెరిగాయన్న విలువ పెరిగిందన్న శుభవార్త కానీ వింటారు. మంచి వాహనం కొనడానికి మంచి పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అనుకూలంగా ఉంటుంది. తల్లితోనూ బంధువులతోనూ ఉన్న విభేదాలు సమసిపోయి తిరిగి మరలా కలుసుకుంటారు. ఇంకా విద్యార్థులకి చాలా అనువైన సమయం. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంతానానికి పురోభివృద్ధి బాగుంటుంది. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి 3, 12 స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ 10వ స్థానంలోకి వచ్చి గురువుతో కలవటం వల్ల దశమ స్థానానికంటే వృత్తి ఉద్యోగాలకు కూడా కారకుడు బుధుడైనందువల్ల స్విఫ్ట్గా అంటే చాలా ఫాస్ట్గా మీ వృత్తి ఉద్యోగాల్లో మార్పు కనిపిస్తుంది. మీ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. అంటే మీ కమ్యూనికేషన్ తర్వాత మీ వ్యవహార శైలి వల్ల వృత్తి ఉద్యోగాల నుంచి లాభపడతారు. బాసులతో అంటే బాసులతో కానీ లేకపోతే తోటి సహోద్యోగులతో కానీ మీకు సంబంధించిన విషయాలు కరెక్ట్గా క్లియర్గా చెప్పగలుగుతారు. సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. తర్వాత నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ కానీ లభించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. గవర్నమెంట్ జాబ్ అవకాశం కలిసి వస్తుంది. ఇంకా ఇనిషియేటివ్ తీసుకుని అంటే ఒక జాబు కానీ లేకపోతే ఏదైనా ఒక పనికి ప్రయత్నించినప్పుడు మంచిగా చొరవ తీసుకుని గట్టిగా చాలాసార్లు ప్రయత్నించి మీరు దైవబలం తోడవటం వల్ల ఆ పనిలో విజయం సాధిస్తారు, ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారికి 2, 11 స్థానాల అధిపతి బుధుడు. అంటే ఇక్కడ కుటుంబ స్థానం, ధనస్థానం రెండు అంటే ఆర్థిక విషయాలు అన్నిటికీ సంబంధించిన విషయాలు, స్నేహితులకు సంబంధించిన విషయాలు, మీరు అనుకున్న కోరికలు తీరటానికి సంబంధించిన విషయాలు, ధనానికి సంబంధించిన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే స్పెక్యులేషన్కి సంబంధించిన విషయాలు, సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ అద్భుతంగా అనుకూలిస్తాయి. గత నెల రోజులుగా ఏదైతే మీకు ఆర్థికంగా ప్రాబ్లం ఉందో, ఆర్థిక పరిస్థితి ప్రాబ్లం ఉండటం, అప్పులు చేయాల్సి రావటం, లేకపోతే కుటుంబంలో ఐకమత్యం లోపించడం, ఇట్లాంటి విషయాలన్నీ మీకు సమసిపోతాయి. కుటుంబంలో చాలా మంచి ఐకమత్యం వస్తుంది. అంటే బుధుడు ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చి గురువుతో కలవటం వల్ల చాలా విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కానీ వృత్తి కానీ ప్రారంభిస్తారు. సోదరి సోదరుల వల్ల, తండ్రి యొక్క బంధువుల వల్ల చాలా మేలు జరుగుతుంది. తర్వాత నూతన స్నేహితులు ఏర్పడతారు. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడటం, కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, ధనం నిల్వ చేయగలుగుతారు. ఆకస్మికంగా ధనప్రాప్తి అంటే మీకు రావాల్సిన బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వసూలవుతాయి. విశేషంగా ఇంకా అనేక రకాలుగా ఆదాయం వస్తుంది. ఇంకా విడిపోయిన వారు కొద్దిగా అంటే కుటుంబంలో ఐకమత్యం లోపించడం వల్ల విడిపోయిన వారు కానీ, మాటల భేదాభిప్రాయాలు వచ్చిన వారు కానీ తెలుగు మళ్ళీ అండర్స్టాండ్ చేసుకుని కలుసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. తర్వాత సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. చాలా విశేషమైన యోగదాయకమైన కాలం. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి 1, 10 స్థానాల అధిపతి అంటే లగ్నాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ఇక్కడ అష్టమ స్థానంలోకి వచ్చి గురువుతో కలవటం వల్ల కొద్దిగా వ్యవహారం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ఆరోగ్యంలో మార్పులు రావటం, తర్వాత ఏమైనా దుర్ఘటనలు జరగటం జరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తి సడన్గా మార్చవలసి రావటం అంటే ఉద్యోగం కానీ లేకపోతే వృత్తి వ్యాపార రీత్యా కానీ లేకపోతే సడన్గా మీరు ఏదో ఒక నిర్ణయం, అనవసరమైన నిర్ణయం తీసుకుని దాంట్లోంచి బయటపడటానికి ట్రై చేస్తారు. దీనివల్ల ప్రాబ్లం ఉంటుందంటే వృత్తులు మార్చకుండా ఉండటం వల్ల మంచి ఉంటుంది. జాగ్రత్తగా మెయింటైన్ చేయటం, తర్వాత అధికారులతో జాగ్రత్తగా మెయింటైన్ అవ్వటం, అంటే కూల్గాను కామ్గాను వారితో డీల్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నూతన ఉద్యోగం కోరుకునే వారికి మంచి సమయం కాదు. ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరం. సొంత వాళ్లే కొద్దిగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, తర్వాత 1.5 కేజీల పెసలు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి భాగ్యాధిపతి తర్వాత 12వ స్థానాధిపతి అయిన బుధుడు ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. అంటే ఇక్కడ గురువుతో కలవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఇస్తాడు. సప్తమ స్థానంలో బుధుడు మామూలుగా అంటే సప్తమ స్థానం బుధుడికి మంచి స్థానం కాకపోయినప్పటికీ గురువుతో కలవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీ విషయాలు చాలా అనుకూలిస్తాయి. విదేశీ వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. విదేశాల్లో రీసెర్చ్, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ లేదా లేకపోతే ఉన్నత విద్యా అవకాశాలు ట్రై చేసే వారికి చాలా మంచి సమయం. ఇంకా నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి దైవబలం వల్ల చాలా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయం సాధించడానికి దైవబలం తోడవుతుంది. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత వ్యాపార భాగస్వాముల మధ్య, భార్యాభర్తల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. విశేషంగా అంటే ఇక్కడ లగ్నాన్ని కూడా చూస్తుండటం వల్ల భాగ్యాధిపతి మీకు కొద్దిగా రకమైన ఆకర్షణ పెరిగి ప్రతి కార్యక్రమంలోనూ విజయం సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి 8, 11 స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ 6వ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఆకస్మికంగా విశేషంగా ధనం కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ అనేక రకాలుగా కలిసి వస్తుంది. అయితే జ్యేష్ఠ సోదరి సోదరులతోనూ తండ్రి తరపు బంధువులతోనూ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగటానికి అంటే మీరు ప్లాన్ చేసుకున్నప్పటికీ ఎవరో ఒకరు ఏదో ఒక అడ్డుపుల్ల వేయటం, తర్వాత దాని మూలంగా మీరు కొద్దిగా ఇరిటేషన్కి గురవటం జరుగుతుంది. వ్యాపారంలో కొద్దిగా లాభాలు తగ్గే అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తుల విషయాలు అంటే మీకు చాలా కలిసి వస్తాయి. ఆకస్మికంగా ఎవరో ఒకరి వల్ల మీకు ఒక ఆస్తి కలిసి రావటం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఇక్కడ ఆరోగ్య విషయాలు కృత్తిక నక్షత్రంలో వచ్చినప్పుడు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే న్యాచురల్గా కాలపురుషుని చక్రంలో 6వ స్థానానికి అధిపతి బుధుడు అవటం వల్ల 6వ స్థానంలో మంచి మేలు చేస్తాడు. ఆరోగ్య విషయంలో చాలా వరకు జాగ్రత్తలు, మంచి అవకాశాలు, మంచి ఆరోగ్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. ధనలాభం విశేషంగా ఉంటుంది. ప్రతి వ్యవహారం మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే కొంత స్ట్రెస్తో కూడినప్పటికీ అనేక రకాలుగా అవకాశాలు కలిసి రావటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ ధనురాశి. ధనురాశి వారికి 7, 10 స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ 1, 4 స్థానాల అధిపతి గురువుతో కలిసి పంచమ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. ఇద్దరు కేంద్రాధిపతులు శుభస్థానంలో ఉండటం వల్ల ప్రతి రంగంలో ఉన్న వారికి ప్రతి విషయంలో, అంటే పర్సనాలిటీ విషయం, డెవలప్మెంట్ విషయంలో కానీ, లేకపోతే ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయాలు కానీ, వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ అన్ని రకాలుగాను చాలా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార భాగస్వాముల మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది. నూతన వివాహ సంబంధాలు కుదురుతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. తర్వాత ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతనంగా ఉద్యోగం కోరుకునే వారికి నూతన ఉద్యోగాలు కలిసి రావడానికి మంచి అనువైన సమయం. చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఇంకా వివాహ విషయంలో నూతనంగా వివాహ సంబంధాలు కోరుకునే వారికి నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభం. తర్వాత అన్ని రంగాల వారికి అన్ని రకాలుగాను చాలా అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి 6, 9 స్థానాల అధిపతి బుధుడు. అంటే ఇక్కడ 9వ స్థానం కన్యా ఉచ్చస్థానం అవటం వల్ల భాగ్యాధిపత్యం ఎక్కువగా ఉంటుంది. చతుర్థ స్థానంలోకి రావటం వల్ల మంచి మానసిక స్థితి, దైవబలం వల్ల మానసిక స్థితిలో మార్పు వస్తుంది. సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. తర్వాత స్థిరాస్తుల వ్యవహారాల్లో వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశాలు వెళ్ళి స్థిరపడాలనుకునే వారికి చాలా మంచి అవకాశం కలిసి వస్తుంది. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి చాలా వరకు అనుకూలిస్తాయి. డాక్టర్ వృత్తిలో ఉన్న వారికి లేదా పోలీస్ శాఖలో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ట్యాక్స్ కన్సల్టెంట్స్కి కానీ లేకపోతే ట్యాక్స్కి సంబంధించిన విషయాలు, తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఎక్కువ మొగ్గు చూపిస్తారు. తర్వాత మీకు విశేషంగా దైవభక్తితో మీరు చేసే పనులు, తర్వాత సంతోషకరమైన మానసిక స్థితి వల్ల మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా దాదాపుగా ఒక మంచి వాహనం కొనటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా విశేషంగా ధనప్రాప్తి కలుగుతుంది. దశమ స్థానాన్ని చూస్తుంటే వల్ల నూతనంగా వృత్తి వ్యాపారాలు ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా ఉద్యోగ మార్పు కోసం ట్రై చేసేవారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మీకు దాదాపు అంటే మీ కమ్యూనికేషన్లో లోపాలు కానీ లేకపోతే సోదరి సోదరులతో వివాదాలు కానీ సమసిపోతాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనలాభం, వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి 5, 8 స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ మూడవ స్థానంలోకి వచ్చి గురువుతో కలవటం వల్ల ఆర్థికంగా విశేషంగా కలిసి వస్తుంది. ప్రతి వ్యవహారాన్ని ఒక మాయ చేసినట్టుగా చేసి ప్రతి వ్యవహారంలో విజయం సాధిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది.
తర్వాత వారికి జీవితంలో ఒక స్థిరత్వం వస్తుంది. ధైర్యంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత మీ నిర్ణయాల్ని అవతల వారికి చాలా క్లియర్గా చెప్పగలుగుతారు. అంటే మూడో స్థానం న్యాచురల్గా బుధుడికి సంబంధించిన స్థానం అవటం వల్ల మీ కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి వ్యవహారంలోనూ అంటే మీరు ఎక్కువ ఎన్నిసార్లు ట్రై చేయాల్సిన చోట చొరవ తీసుకుని చాలాసార్లు ప్రయత్నించి విజయం సాధిస్తారు, వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ ఇతర వ్యవహారాల్లో కానీ. తర్వాత మంచి ఆభరణాలు సేకరిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. జర్నలిజం, టీవీ జర్నలిస్టులు, టీవీ అంటే టీవీ రంగంలో ఉన్నవారు లేదా సినిమా రంగంలో ఉన్నవారికి, తర్వాత ఆన్లైన్ రంగంలో ఉన్నవారికి, వీరందరికీ ఆన్లైన్ బిజినెస్ చేసేవారికి చాలా విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా అంటే టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు అవసరం. ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత భాగ్యస్థానాన్ని బుధుడు చూస్తుండటం వల్ల తీర్థయాత్రలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ కలిసి వస్తాయి. చిన్న చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంకా మంచి ధనప్రాప్తి. తర్వాత మీరు తీసుకునే మంచి రీజనింగ్తో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల చాలా విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి 4, 7 స్థానాల అధిపతి బుధుడు ఇక్కడ లగ్నాధిపతితో కలిసి రెండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. చాలా చాలా అభివృద్ధి సాధిస్తారు జీవితంలో. ఆకస్మికంగా మీకు అనేక రకాలుగా కలిసి వచ్చి చాలా విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. తల్లి యొక్క ఆస్తి మీకు లభించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మాట తీరు అద్భుతంగా ఉంటుంది. కమ్యూనికేషన్ చాలా బాగా చేస్తారు. తర్వాత భార్య లేదా భర్తకు ఒక మంచి వృత్తి ఉద్యోగం కానీ లేదా వ్యాపారం ప్రారంభించడం కానీ జరిగి వారి వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. తర్వాత వ్యాపార భాగస్వాముల చొరవ వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా అద్భుతమైన మానసిక స్థితి కలిగి ఉంటారు. బంధువుల యొక్క తోడ్పాటు లభిస్తుంది. తల్లి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మంచి వాహనం కొంటారు. ఇంకా నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య, తర్వాత వ్యాపార భాగస్వాముల మధ్య చాలా మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. గతంలో విభేదాలు వచ్చిన వారు తిరిగి కలుసుకుంటారు. అద్భుతమైన మాట తీరుతో అందరినీ ఆకట్టుకుని విశేషమైన ధనప్రాప్తి, తర్వాత వృత్తి ఉద్యోగాలు రీత్యా చాలా మంచి అవకాశాలు సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.